ఆడెత్తిన ఒత్తకుండానే తీస్తున్నారు.
పద్మాసనే పద్మౌ పద్మాక్షి పద్మసంభవే
త్వం మాం భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయి చ గోదాయి
ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే.
పుత్ర పౌత్రధనం ధాన్యం అస్తస్యాజ విగోరకం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం
శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసో ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే. వైనతేయ సోమం సోమం పిబతు పుత్రాః సోమం సోమినో మహ్యం దదాతు సోమినః. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా.
పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్పాదపద్మం మయి సన్నిధత్వ యా సా పద్మాసనస్థా
విపులకటితటీ పద్మపత్రాయతాక్షి గజేంద్రైర్మణిఘనఖచితైస్నాపితా హేమకుంభైః
నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే
సర్వమాంగళ్యయుక్తా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం
దాసీభూత సమస్తదేవనిత లోకైకదీపాంకురాం శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ స ప్రసన్న మమ సర్వదా వరాం.
ఓం యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
ఓం జయ గంగే మాతా చంద్రకి జాటు తుమారే జల్ నిర్మలుటే ఆట మయ జల్ నిర్మలుటే ఆట.
పొలాల అమావాస్య ఇది, సోమవతి అమావాస్య కూడా అని అంటారు. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఈ అబ్బిరెడ్డిపల్లె చెరువు దగ్గర గంగాహారతి నిర్వహించడం జరిగింది. వేద గాయత్రి బ్రాహ్మణ సంఘ సభ్యులు, సాంబశివాలయం సభ్యులు అందరూ కలిసి ఈరోజు గంగాహారతిని మా యొక్క గురువు గారు గండూరి దత్తాశ్రమ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. చాలామంది భక్తులు వచ్చి గంగాహారతికి సారి సమర్పిస్తున్నారు. రైతులు, ముఖ్యంగా కర్షకులు, కార్మికులు అంతా కూడా సుఖజీవనం సాగించి అంది సకాలంలో వర్షాలు బాగా పడి పంటలు పండి రైతే దేశం వెన్నెముక అనేటువంటి నానుడి ప్రకారం రైతులంతా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి, మంచి పంటలు పండాలని చెప్పేసి గొప్ప ఆశయంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టినాము. కాబట్టి అందరూ కూడా బాగుండాలని చెప్పేసి చెప్తున్నాము. సర్వే జనాం సుఖినో భవంతు. మా గురువు గారు
అని పేరు. ఆమె స్వర్గంగా భూలోకములో ఉన్న ప్రజల యొక్క సంక్షేమార్థం భగీరథుని ప్రార్థన మేరకు భూలోకములో ప్రవహించింది. ఇక్కడ అమ్మవారు భాగీరథి. ఇక్కడతోనే కాదు, సముద్రములో కలిసి పాతాళ పర్యంతం వెళ్ళి అక్కడున్నటువంటి వాళ్ళను కూడా, జీవరాశులను కూడా బ్రతికించే ప్రయత్నం చేస్తున్నది ఆ తల్లి పాతాళ గంగ. అలా మూడు లోకములలో ఉన్నటువంటి వాళ్ళను కాపాడుతున్నటువంటి గంగమ్మ సాక్షాత్తు లోకానికి చాలా అవసరమని సగభాగమున పార్వతిని ధరించిన పరమేశ్వరుడు గంగాదేవిని ఎత్తి నెత్తిన కూర్చున్న పెట్టుకున్నాడు. దీన్ని బట్టే మనకు గంగాదేవి యొక్క ప్రాధాన్యం తెలుస్తుంది. సమస్తమైన కర్షకులకు, అందరి ప్రజలకు, పాడి పంటలకు ఆధారమైనటువంటి గంగామాత హారతిని ఈరోజు డోన్ దేవ వేదగాయత్రి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శేషావళి శర్మ గారి యొక్క ప్రయత్నంతో, సారథ్యంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ శుభం కలగాలి. సర్వేచ సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ శుభంగా ఉండాలని, అందరినీ గంగామాత ఆశీర్వదించాలని మేము ప్రార్థిస్తున్నాం.